తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to manam tv. నేను దుర్గా. ఈరోజు అంటే ఫిబ్రవరి 29 చూసారా, లీప్ డే రోజు, స్పెషల్ డే రోజు గోల్డ్ రేట్స్ ఎలా ఉన్నాయో చూసేద్దాం. సో 24 క్యారెట్స్ రేటు ఈ రోజు వచ్చేసి 1 గ్రామ్కి 6,283 రూపాయలు ఉందండి. అదే నిన్న రేట్ చూసుకుందాం ఒకసారి. నిన్నటి రేటు కూడా 6,283 రూపాయలు ఉందండి. సేమ్, ఒక్క రూపీ కూడా చేంజ్ లేదు. లీప్ డే స్పెషాలిటీ అనమాట ఇది. ఇక్కడ డిక్రీజ్ కూడా జీరో, ఆఫ్ కోర్స్ సేమ్ ఉంది కాబట్టి ఎటువంటి చేంజ్ లేదు. లీప్ డే కాబట్టి ఇది ఈ రోజు స్పెషాలిటీ, మీరు గుర్తించాలి. అలాగే 8 గ్రామ్స్ రేట్ వచ్చేసి 50,264, నిన్న అదే, ఈ రోజు అదే రేట్ ఉంది. అలాగే సేమ్ నిన్న కూడా ఏం చేంజ్ లేదు కాబట్టి 50,264, చేంజ్ అయితే లేదు ప్రైస్లో. అలాగే 10 గ్రామ్స్ రేట్ వచ్చేసి 24 క్యారెట్స్కి మనం ఒక తులం అంటాం కదా, సో దాని రేట్ వచ్చేసి 62,830 రూపాయలండి. సేమ్ నిన్న కూడా 62,830 రూపాయలు ఉంది. రేట్లో ఎటువంటి చేంజ్ లేదు. అలాగే 100 గ్రామ్స్ వచ్చేసి 6,28,300 రూపాయలు, నిన్న కూడా సేమ్ 6,28,300 రూపాయలు ఉందండి. సో 24 క్యారెట్స్ గోల్డ్ రేట్ ఇది. నిన్నటికి ఈ రోజుకి అయితే అసలు ఏమీ డిఫరెన్స్ లేదు. సో 22 క్యారెట్స్ చూసుకుందాం. ఇదే మనం రెగ్యులర్ ఆర్నమెంట్స్కి యూజ్ చేసే గోల్డ్ అనమాట. సో దీని రేట్ వచ్చేసి 1 గ్రామ్కి 5,759 రూపాయలు. సో నిన్నటికి వాటికి చేంజ్, ఎటువంటి చేంజ్ లేదు కాబట్టి సేమ్ అన్ని ప్రైజెస్ సేమ్ ఉంటాయి. 1 గ్రామ్కి కూడా సేమ్ 5,759 రూపాయలండి. ప్రైస్ డ్రాప్ లేదు, ఇంక్రీజ్ లేదు. అలాగే 8 గ్రామ్స్కి వచ్చేసి 46,072 రూపాయలుగా ఉంది. అదే నిన్న కూడా సేమ్ 46,072 రూపాయలు. అలాగే 10 గ్రామ్స్కి వచ్చేసి 1 తులం రేట్ వచ్చేసి 22 క్యారెట్స్ 57,590 రూపాయలు. నిన్న కూడా సేమ్ రేట్ అనమాట. ఇంకా మనం బిస్కెట్ రేట్ చూసుకున్నట్లయితే 100 గ్రామ్స్ 5,75,900 రూపాయలు. నిన్న కూడా 5,75,900 రూపాయలండి. సో ఇది 22 క్యారెట్స్ గోల్డ్ రేట్ అనమాట. రెగ్యులర్గా మనం ఇదే చూస్తూ ఉంటాము, దీంతో ఆర్నమెంట్స్ చేయించుకుంటాం కాబట్టి దీన్నే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము. అలాగే ఇప్పుడు ఈ మధ్య కాలంలో 18 క్యారెట్స్ కూడా ఎక్కువ యూజ్ చేస్తున్నారు కదా, డైమండ్స్ కోసమని, అలాగే లేదంటే కొంచెం ఏదైనా స్టోన్స్ ఎక్కువ పెట్టినప్పుడు 18 క్యారెట్స్ యూజ్ చేస్తున్నాం కదా, సో అది కూడా ఒకసారి చూసేద్దాం. ఈరోజు 1 గ్రామ్ 18 క్యారెట్ గోల్డ్ రేట్ వచ్చేసి 4,712 రూపాయలండి. సో నిన్న కూడా అదే రేట్ ఉంది, 4,712 రూపాయలు. ప్రైస్లో ఎటువంటి చేంజ్ లేదు. అలాగే 8 గ్రామ్స్కి వచ్చేసి 37,696 రూపాయలు. సేమ్ నిన్న కూడా 37,696 రూపాయలు. అలాగే 10 గ్రామ్స్ రేట్ చూసుకున్నట్లయితే 18 క్యారెట్స్ కోసం 47,120 రూపాయలుగా ఉందండి. సేమ్ నిన్న కూడా 47,120 రూపాయలు, ఎటువంటి చేంజ్ లేదు అఫ్ కోర్స్. అలాగే 100 గ్రామ్స్ రేట్ చూసుకున్నట్లయితే 4,71,200 రూపాయలు. నిన్న కూడా 4,71,200 రూపాయలు. సో లీప్ డే స్పెషాలిటీ ఏంటంటే నిన్నటికి ఇవాళకి ఎటువంటి చేంజ్ లేదు, మొత్తానికి ప్రైస్ డ్రాప్ లేదు, ఇంక్రీజ్ లేదు. సో నిన్నటితో ఈక్వల్గా రేట్స్ అయితే ఉన్నాయి. సో ఇలా ఇవాళ రేట్స్ అయితే ఇలా ఉన్నాయండి. Thank you.